తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ పూజలు నిర్వహించారు. అనంతరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేశారు. అనంతరం మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. అంతేకాకుండా ఆరికరేవుల గ్రామంలో ఎంపీయూపీ స్కూల్ నందు మొక్కలు నాటే కార్యక్రమం, వాటర్ డిస్పెన్సర్ కిట్టు విరాళంగా ఇచ్చారు. పందలపాక గ్రామంలో మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేశారు. బలభద్రపురం గ్రామంలో వృద్ధులకు, పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు.
లక్ష్మీ గణపతి స్వామి దేవత కృపా కరుణా కటాక్ష ప్రసాదేన యజమానస్య సకల మనోరథ ఫల సిద్ధిరస్తు, నిరంతరం ధర్మాచరణ సిద్ధిరస్తు.
మీ అందరికీ తెలుసు, ఈరోజు మా అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు. నాతో పాటు ఇప్పుడే మొక్కలు నాటాం. అలాగే సోమవారి విఘ్నేశ్వర యొక్క ఆశీర్వాదం తీసుకొని మా ఉప ముఖ్యమంత్రి అయిన వారికి ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రానికి ఎంతో మేలు చేయాలని చెప్పి మనపూర్వకంగా కోరుకున్నాం. నాతో పాటు ఈ సమావేశంలో మా నాయకులు నాగు, ఇందల వీరబాబు గారు, అలాగే రామారెడ్డి గారు, బీజేపీ నాయకులు రామకృష్ణ గారు, వాసు గారు, చిట్టిబాబు గారు, త్రిమూర్తులు గారు, ఇంకా అనేక మంది నాయకులు ఉన్నారు. వీర మహిళలు, మహిళామణులు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు. వీరందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ.